నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand six seventeen Sixteen ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిది నెల registration Maruti Vitara Brezza Z D I plus top model బండి, ఫస్ట్ ఓనర్, కేవలం అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది.
sixteen.
టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, auto climate control A C, cruise control, voice commanding, steering controllers, Bluetooth connection, Android music system. లోపల నావిగేషన్ చిప్ లేదు, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. Alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. Twelve forty eight C C diesel engine, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది, dual colour. T S zero seven Hyderabad బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు మే దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. వెనకాల right side tail lamp damage ఉంది. బానా క్వార్టర్ ప్యానెల్ పైన వచ్చే ప్లాస్టిక్ ఏదైతే ఆ ప్యానెల్ పైన టైర్ పైన రౌండ్గా వస్తుందో అదొకటి ఒక ఇంత మందం ఊసిపోయింది. ఇది ఒకటి, రెండు ఉన్నాయి బండ్ల మైనస్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. రెండు వేల పదహారు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు ఎనిమిది నెల రిజిస్ట్రేషన్ మారుతి విటారా బ్రిజా జెడ్డీఐ ప్లస్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. టీఎస్ జీరో సెవెన్ హైదరాబాద్ బండి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ హెడ్లైట్లతో సహా ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే, బానట్కి ఇంకా పాన పెట్టలేదు. Right side apron original, right side A B S brake ఉంది. రైట్ సైడ్ సెసీ ఓకే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. Maruti Vitara Brezza Z D I plus, Telangana T S zero seven Hyderabad బండి, డ్యూయల్ కలర్, టాప్ మోడల్ బండి. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మే దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి. బండికి ఎక్కడ పెయింట్ పడలేదు. బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్. అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై మూడు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, auto climate control A C, Bluetooth connection, Android music system. Interior నీట్గా ఉంది. రెండు వేల పదహారు ఎనిమిది వేల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి ఎనిమిది వేల వరకు బండికి జీవితకాలం ఉంటుంది. ఇగో ఇక్కడ చిన్నది క్లిప్ వస్తుంది ప్లాస్టిక్ది, అది ఊసిపోయింది. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. Maruti Vitara Brezza Z D I plus top end model, reverse camera వస్తుంది, రియర్ సెన్సార్స్ ఉంటాయి, డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. డిక్కీ లోపల ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Maruti Vitara Brezza Z D I plus customer ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లకు, సారీ నా నెంబర్లకు కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి సార్.
ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ పెయింట్ పడలేదు బండికి. ఒరిజినల్ రీడింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.